అందరికీ నమస్కారం. పాట రచన బి చన్ద్రశేఖర శర్మ గారు, గానం వి వసంత, జనగాం. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసము కలవారము మేమేనండి. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసము కలవారం మేమేనండి. కరములు లేకున్నను రాయగలము కాళ్ళతో, కన్నులు లేకున్నను చూడగలము మనసుతో, చేతులు లేకున్నచో చేయగలము నోటితో, ఏమున్నా లేకున్నా బతకగలము ధైర్యంతో. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసం కలవారం మేమేనండి. కళ్ళున్నా చూడలేని వారు ఎందరో, చెవులున్నా వినిపించుకోరు ఎందరో, మనసున్నా స్పందించని వారు ఎందరో, వికలాంగులనాదరించు వారు కొందరే. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసం కలవారం మేమేనండి. అందరిలాగే మాకు మనసుంటుంది, అన్నీ సాధించాలని ఆశుంటుంది, ఎవ్వరికీ తల వంచని ధైర్యముంటది, ఎత్తుకెదిగిపోవాలని కోరికుంటది. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసం కలవారం మేమేనండి. వికలాంగులు వికలాంగులు అనబోకండి, ఆత్మవిశ్వాసం కలవారం మేమేనండి.